Common man voice మీ nandam. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఉన్న చట్టాలన్నింటినీ మార్చేసి కొత్త చట్టాలు తీసుకొచ్చింది. ఈ చట్టాలన్నీ కూడా గత బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలతో పోలిస్తే ఇంకా భయంకరంగా ఉంది. ప్రజలందరినీ అదేవిధంగా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేసే కార్యకర్తల్ని హింసించే పద్ధతిలో ఉందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితిలో ఈ చట్టాల గురించి పైన వేమన కేంద్రంలో, వేమన విజ్ఞాన కేంద్రంలో సదస్సు సెమినార్ నిర్వహిస్తున్నారు. ఆ విషయాల మీద రాష్ట్రం సంబంధించి, కేంద్రానికి సంబంధించి ఐలు నాయకులంతా వచ్చున్నారు. అక్కడ ఏం జరగబోతాం సార్ ఇప్పుడు మీటింగ్ లో?
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మూడు చట్టాలను, ప్రత్యేకంగా ప్రధానమైనటువంటి మూడు చట్టాలను సవరణ చేసి మార్పులు చేసింది.
ఓకే.
దాంట్లో ఫస్ట్ ఐపీసీ, రెండోది సిఆర్పిసి, తర్వాత మూడోది ఎవిడెన్స్ యాక్ట్. ఈ మూడింటిని మార్పులు చేసింది. వాళ్ళు ఏమిటంటే ఎందుకు చేస్తున్నారని చెప్తే, ఇదేదో పాతకాలం బ్రిటిష్ వాళ్ళు పరాయి దేశస్తులు చేసినటువంటి చట్టాలు, అందువల్ల ఆ దేశం వాళ్ళు పరాయి దేశాలు దేశస్తులు చేసిన చట్టాలు మనకు అక్కర్లేదు, మనం భారతీయులము కాబట్టి భారతదేశానికి భారతదేశానికి అనుగుణంగా మార్పులు చేస్తున్నాము చేసినామని చెప్పి చెప్తున్నారు.
అంత బాగుంటుందా ఈ చట్టాలు తెచ్చిన చట్టాలు? నిజమేనా?
కానీ వాస్తవానికి మార్పులు చేయడం మంచిదే. భారతదేశంలో ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చట్టాల మార్పులు సవరణలు చేస్తే మంచిదే. కానీ అట్లా చేయడం లేదు. ఎట్లా చేస్తున్నారంటే ఈ రోజు కాకుండా దాదాపు రెండు వేల సంవత్సరాలు వెనక్కి పోయి ఆ పాతకాలం నాటి ఆ కాలానికి అనుకూలంగా ఉండే విధంగా చట్టాలు చేస్తున్నారు. ఇది ఇప్పుడున్నటువంటి దేశానికి, భారతదేశానికి ఉపయోగపడవు, సూటబుల్ కావు, ఉపయోగపడవు.
ఓకే ఓకే సూటబుల్ కాదు. అదే అంటే విషయం. అసలు పాతకాలం పద్ధతుల్లో ఎట్లా ఉంటుందో ఉంటుందో ఆ పద్ధతులకి వెనక్కి తీసుకొని వెళ్ళిపోతా ఉంటారంట ఈ దేశాన్ని. ఇట్లాంటి పరిస్థితి అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇట్లాంటి ధోరణుల్ని ప్ర ప్రజల్లో సమాజంలో చొప్పించడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. దీన్ని మేధావులందరూ అదేవిధంగా న్యాయ నిపుణులందరూ కూడా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అందుకోసమే ఈ సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి నేరుగా అక్కడికి సదస్సులో ఏం మాట్లాడబోతున్నారో రాష్ట్ర వ్యాప్తంగా జరగ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన నాయకులు అదేవిధంగా నిపుణులు పైన ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం నేరుగా.
కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు మనం అనుకున్నట్టుగానే సదస్సుకి సారు శంకర్ Shankara Rajendra Prasad గారు విజయవాడ నుండి మన తిరుపతి నగరానికి చేరుకున్నారు. ఇప్పుడే ఇక్కడ సదస్సు నిర్వహించ నిర్వహించడం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఐపీఎస్ బదులుగా భారతీయ న్యాయ సంహిత పేరుతో చాలా ప్రమాదకరమైన చట్టాలు తీసుకొచ్చిందని చెప్పి తెలియవస్తుంది. ఈ విషయాల్ని నేరుగా ప్రజలకు చెప్పడానికి సార్ మనతో ఉన్నారు. సో చెప్పండి సార్ రాజేంద్ర ప్రసాద్, ఏమి పరిస్థితి?
క్రిమినల్ చట్టాలు మూడింటిని మార్చి వాటి స్థానంలో కొత్త చట్టాలను తీసుకొచ్చారు. ప్రత్యేకించి బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి చట్టాలను మేము రద్దు చేసి భారతీయులుగా మన చట్టాలను మనమే చేసుకుంటామని వీళ్ళు చెప్పడం జరిగింది. కానీ దాదాపుగా తొంభై శాతం మూడు చట్టాలను పాత చట్టాలని కొనసాగిస్తూ సెక్షన్లు మారుస్తూ చాప్టర్లు మార్చారు. మార్చిన కొద్దిపాటి కూడా ప్రజా వ్యతిరేకంగాను, రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి గుర్తించినటువంటి హక్కుల్ని కాలరాచే విధంగాను, న్యాయస్థానాలకు ఉన్నటువంటి అధికారాలను తగ్గించేదానిగాను, పోలీసులకి అధికారాలకి మరిన్ని అధికారాలను పెంచి ప్రజలు ఏమిటన్నట్లు ప్రశ్నించిన ఏ ఉద్యమాల్లో రావటానికి కానీ ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నించలేని పరిస్థితులు తీసుకొచ్చేదానికి అప్రజాస్వామికంగా పెట్టారు అనేటువంటిది మనకు అర్థమవుతా ఉన్నది. ఈ చట్టాలను మార్చామని మేము ఏదో కొత్తగా చేసామని చెప్తున్నా తప్పితే పాత చట్టాలకే కొత్త అట్టేసి మార్చిన కొద్ది మార్పులు ప్రజా కంటకంగా ఉన్నది అనేటువంటిది మేము భావిస్తాము.
మీరు ప్రశ్నించలేదు సార్, ఈ చట్టం తీసుకొచ్చేటప్పుడు మీరు మేధావులంతా న్యాయ నిపుణులంతా ఉన్నారు కదా, ఎందుకు ప్రశ్నించకపోయినా?
మేము మొదటి నుంచి కూడా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఈ చట్టాలను మార్పు చేయొద్దు, చేయడానికి వీల్లేదని చెప్పి చెప్తాం. ఈ చట్టాల మార్పు ప్రారంభం ఎప్పుడైందంటే కరోనా కాలంలో లాక్డౌన్ ప్రకటించినటువంటి అప్పుడే ఇదే కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ లో మీ సలహా సంప్రదింపులు ఇవ్వని చెప్పి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఢిల్లీ యూనివర్సిటీ నుంచి సంబంధించిన ముగ్గురు ప్రొఫెసర్లని, హై సుప్రీంకోర్టు సంబంధించినటువంటి ఒక న్యాయ సీనియర్ న్యాయవాదిని, ఒక రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జితో ఐదుగురితో కమిటీ చేశాం. ఆ కమిటీ మీరు అభిప్రాయాలు చెప్పమన్నప్పుడు మేము చెప్పాం, కరోనా కాలంలో ఇది చర్చించడం సరైనది కాదు. అంతేకాకుండా ఇది పౌర సమాజంలో అది ఎక్కువగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీరేం మార్పులు చేస్తున్నారో ఆ మార్పులను కూడా ఒక ముసాయిదా రూపాన ప్రజల ముందు ఉంచండి అని కూడా మేము డిమాండ్ చేసి అప్పటి వరకు వద్దు అని కూడా మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ చెప్పడం జరిగింది. తర్వాత బిల్లు పెట్టినప్పుడు కూడా మేము ప్రతి సెక్షన్ ని చూసి ఏది ఏ విధంగా దుర్మార్గంగా ఉన్నాయో వద్దు అని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ మేము చెప్పినటువంటి విషయాలు వీళ్ళకి తలకెక్కించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యం అంటే నమ్మకం లేదు, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగం గుర్తించిన హక్కుల్ని కాపాడాలి అనేటువంటి నమ్మకం వీళ్ళకి లేదు. మేము ఏదనుకుంటే అది అనేటువంటి ఒక దుర్మార్గ విరుద్ధమైనటువంటి చర్యలతో పోయారు. కొన్ని పార్లమెంట్ లో అయినా ఏమైనా చర్చించారంటే చర్చించకుండా ప్రతిపక్షాన్ని మొత్తాన్ని పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేసి బయటకు గెంటేసి ఈ చట్టాలను ఏ విధమైనటువంటి చర్చ లేకుండా తీసుకొచ్చినటువంటిది కూడా బహుశా ఈ ప్రపంచంలో చట్టాల మార్పుల్లో ఏ చర్చ లేకుండా చట్టాలు తీసుకురావటం బహుశా భారతదేశ పార్లమెంటులోనే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ చట్టాలను తీసుకొచ్చారనేటువంటి మేము భావిస్తాం.
సార్ ఇంకొకటి ఏమంటే బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన చట్టం కంటే కూడా ఇది ప్రమాదకరమైన చట్టం అని చెప్పుకొస్తాను, ఇది ఎంతవరకు?
మనం చూసి బ్రిటిష్ వాళ్ళు చేసిన దాంట్లో రాజద్రోహం అనేటువంటి ఒక సెక్షన్ ఉండేది.
దాన్ని సుప్రీంకోర్టు మేము తీసేస్తామని చెప్పి చెప్తే మేమే తీసేస్తామని చెప్పి ప్రభుత్వం వాగ్దానం చేసి దానికి మించినటువంటి దుర్మార్గపూరితమైనటువంటి నూట యాభై రెండు సెక్షన్ పెట్టారు. అంతేకాకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఒక ప్రత్యేక చట్టం గతంలో ఉండేది, దాన్ని రద్దు చేశారు. ఆ చట్టాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లోనే పెట్టారు. ఉపా చట్టాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లోనే పెట్టి బిఎన్ఎస్ లో పెట్టడం జరిగింది. ప్రత్యేక పరిస్థితుల్లో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలని సాధారణ చట్టాల్లో పెట్టడం అనేటువంటిది కూడా ఒక దుర్మార్గమైనటువంటిది. పోలీసులకు విశృంఖలమైనటువంటి అధికారాలు ఇచ్చి ప్రజల గొంతులు నొక్కడానికి తప్పితే మరొకటి కాదు అని కూడా మేము భావిస్తాం.
Thank you sir. Shankara Rajendra Prasad గారు చాలా విషయాలు మనకు తెలిసి చెప్పారు. అసలు చాలా ప్రమాదకరమైందని చెప్పి చెప్పడం జరిగింది.